అందరికీ నమస్కారం. ఇది ఒక మంచి చక్కని అవకాశం, వికలాంగులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే ఒక వికలాంగుడు ఇంటి నుంచి ఒక ప్రత్యేకంగా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలన్నా, లేదా ఇంటి నుంచి ఒక ప్రత్యేక స్పెషలిస్ట్ దగ్గరికి పోవాలన్నా వందల రూపాయల కన్సల్టెన్సీ ఫీజు, మందులకు వేల రూపాయలు అవుతాయి. కానీ ఇక్కడ విజయభాస్కర్ గారు, డాక్టర్ విజయభాస్కర్ గారు తన ముప్పై సంవత్సరాల వికలాంగుల అనుభవంలో పనిచేస్తున్న వ్యక్తి. మరి మన వికలాంగుల సంఘ నాయకులందరితోటి కలిపి ఒక పెద్ద మెగా మెడికల్ క్యాంప్, వైద్య శిబిరం గవర్నర్ గారి పర్మిషన్ తీసుకొని రాజ్భవన్ సంస్కృతి హాల్లో నిర్వహించడం జరుగుతుంది. ఈ క్యాంపులో ముఖ్యంగా అవసరం ఉన్న వారికి అంటే టెస్ట్ చేస్తారు ఫ్రీగా. అవసరం ఉన్న వారికి షుగర్ టెస్ట్ కావచ్చు, థైరాయిడ్ కావచ్చు, బీపీ, బ్లడ్ పరీక్షలు, మూత్ర పరీక్షలు, కంటి పరీక్షలు, దంత పరీక్షలు, C B P, B M D, scan, two D echo, ఇవన్నీ కూడా మనకు బయటికి వెళ్తే ఆరేడు వేలు ఈజీగా ఖర్చు అవుతాయి. చిన్న దెబ్బ తగిలిందంటేనే, చిన్న జ్వరం వచ్చిందంటేనే ఐదు వందల వెయ్యి రూపాయలు ఖర్చు అవుతాయి. ఇన్ని రకాల టెస్టులు వికలాంగులకు మాత్రమే ప్రత్యేకంగా పద్దెనిమిదో తారీఖు పద్దెనిమిదో తారీఖు సోమవారం గుర్తుపెట్టుకోండి, సోమవారం పద్దెనిమిదో తారీఖు రాజ్భవన్ సంస్కృతి హాలు హైదరాబాద్లో మీరందరూ కూడా రండి. ముఖ్యంగా ముఖ్యంగా వికలాంగుల నాయకులు పొద్దున్న లేస్తే వికలాంగుల కోసం ఎంతో శ్రమ పడుతుంటారు. వికలాంగులకు ఎక్కడ ఆపద వచ్చినా, ఎక్కడ ఎలాంటి ఏ విధమైన అవసరం ఉన్నా తిరుగుతుంటారు. వారి ఆరోగ్యం కూడా చాలా ముఖ్యం. అందుకే వికలాంగుల సంఘాల నాయకులు జిల్లాల నుంచి, మండలాల నుంచి రండి, ఉచిత వైద్య పరీక్షలు, అన్ని రకాల పరీక్షలు చేయించుకోండి. మీకు షుగర్ ఉన్నా, థైరాయిడ్ ఉన్నా, బీపీ ఉన్నా, రక్తమూత్ర, కంటి, దంత ఏ పరీక్షలు ఉన్నా, ఒకవేళ మీకు అలాంటి ఏదైనా అనుమానం ఉన్నా, లేదా మీరు ఇప్పుడు ట్రీట్మెంట్ తీసుకుంటూ బాధపడుతున్నా ఇక్కడికి రండి. దాదాపు యాభై మంది పైన స్పెషలిస్టులు అందరూ కూడా మీకోసం, డాక్టర్లు, చాలా అనుభవం ఉన్న డాక్టర్లు అందరూ కూడా రాజ్భవన్ గవర్నర్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తారు. Red cross society Vijayabhaskar, doctor Vijayabhaskar గారు, మిగతా వికలాంగుల సంఘ నాయకులందరి సహకారంతో ఈ కార్యక్రమం జరుగుతుంది. అందరికీ కూడా ఆహ్వానం. ప్రతి వికలాంగుడు, వికలాంగుల నాయకులు మీరందరూ కూడా పద్దెనిమిది తారీఖు సోమవారం రండి, అన్ని పరీక్షలు చేయించుకోండి. ఇంకా మీకు కావాల్సిన ముందు ముందు సర్జరీలు కావచ్చు, ఆపరేషన్లు కావచ్చు, ఇంకా మందులు కావచ్చు, అన్నిటిని కూడా మీకు ఉచితంగా ఏర్పాటు చేసేందుకు మేమందరం ప్రయత్నం చేస్తున్నాం. ఇది మన కోసం, మన ఆరోగ్యం కోసం, మన వైద్యం కోసం, మన వికలాంగులందరి కోసం మీరు తప్పకుండా సద్వినియోగం చేసుకోండి. పద్దెనిమిదో తారీఖు రాజ్భవన్ ఖైరతాబాద్ దగ్గరికి అందరూ వచ్చి మీరు ఈ శిబిరంలో మీ యొక్క వైద్యాన్ని పరీక్షించుకోండి. Thank you.
విభిన్న ప్రతిభావంతులారా, దివ్యాంగమాత ముద్దు బిడ్డలారా, మన కోసం ప్రత్యేకంగా ఒక ఛానల్ని, అది కూడా మన తెలుగు భాషలో నిర్వహిస్తూ మన యొక్క సమస్యల్ని ఎల్లప్పుడూ కూడా తెలుసుకుంటూ వాటి పరిష్కారాలకే న్యాయ సదస్సులను కూడా ఏర్పాటు చేసి మన పక్షాన నిరంతరం పనిచేస్తున్నటువంటి Javab ఛానల్ని తప్పకుండా మన దివ్యాంగులు, దివ్యాంగుల కుటుంబ సభ్యులు, సానుభూతి పరులు కూడా అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలాగే బెల్ ఐకాన్, దానికి మనకి ఛానల్లోకి రాగానే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా ప్రెస్ చేసి మీరు ఆ ఛానల్ నిరంతరం కూడా వాచ్ చేస్తూ ఉండాలని చెప్పేసి దివ్యాంగుల తరపున కోరుతున్నాను.